ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ పార్టీల్లోని వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఉత్తర గోదావరిగా ఏలూరు జిల్లాని ఏర్పాటు చేయాలనేటువంటి దాని మీద రౌండ్ టేబుల్ సమావేశం. అయితే జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజన్గా చాలా పెద్దగా దానికి సంబంధించినటువంటి విషయాలు చాలామంది చెప్పారు. గతంలో కూడా నియోజకవర్గాల పునర్విభజన అప్పుడు జంగారెడ్డిగూడెంని నియోజకవర్గంగా చేయాలని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నేను కానీ రాజాన పండు గారు, ముస్తఫా గారు, అచ్యుత్ సీను గారి నాయకత్వంలో అందరం కూడా ఆ రోజు కమిటీ డీలిమిటేషన్ కమిటీ దగ్గర కూడా వైజాగ్ వెళ్ళి ఆ రోజు కూడా ప్రయత్నం చేసాం, అది జరగలేదు. మాతో పాటు విద్యాధర గారు కూడా అప్పుడు పెద్దలు వచ్చారు. అయితే ఈ యొక్క జిల్లాల పునర్విభజనకు సంబంధించి జరిగినటువంటి విషయాలు ఒక రెండు విషయాలు ఏంటంటే, వేలేరుపాడు, కుక్కునూరు వరదలు వచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజిట్కి వచ్చినప్పుడు ఆయన బస్సులోకి నేను కూడా ఆ రోజు ఉన్నాను. ఆ రోజు చినరాజప్ప గారు మాజీ హోంమంత్రి, మాజీ ఎక్సైజ్ మినిస్టర్ జవహర్ గారు, నిమ్మల రామానాయుడు గారు ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు, అదేవిధంగా పీతల సుజాత గారు, అదేవిధంగా దెందులూరు నుంచి ప్రభాకర్ గారు, ఇలా కొంతమంది ముఖ్య నాయకులందరూ ఉన్నప్పుడు ఆ బస్సులో ఉన్నప్పుడు వారు ఆ రోజు మాతో మాట్లాడినప్పుడు ఇట్లా పోలవరాన్ని జిల్లాగా ప్రకటిద్దాం అనుకుంటున్నాను, మీ అభిప్రాయం చెప్పండి అని వారు అడిగారు. అడిగినప్పుడు చాలా బాగుంటుంది సార్ అని అందరం చెప్పాం. తర్వాత హెడ్ క్వార్టర్ ఏది పెట్టాలంటే జవహర్ గారు వాళ్ళేమో దేవీపట్నం పెట్టండి అని, రాజప్ప గారు వాళ్ళు రంపచోడవరం పెట్టమంటే నేను మాత్రం జంగారెడ్డిగూడెం హెడ్ క్వార్టర్గా పెట్టండి సార్ అని ఆ రోజు బస్సులు అడిగా. అడిగినప్పుడు వాళ్ళేమో మాజీ మంత్రులు, నేనేమో చాలా చిన్నోడిని, ఆ కాన్ఫ్లిక్ట్ వచ్చింది. అప్పుడు నన్ను అడిగారు, ఎందుకే జంగారెడ్డిగూడెం పెట్టమని అడుగుతున్నావు అని అడిగారు. సార్, ఇది నాన్ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో ఈ రిహాబిలిటేషన్ అంతా కూడా జంగారెడ్డిగూడెం చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు ఒక ఇరవై వేల హౌసెస్ వచ్చినాయండి, జనాభా పెరుగుతూ ఉంది. జంగారెడ్డిగూడెం ఆల్రెడీ రెవెన్యూ డివిజన్గా ఉంది. జిల్లా హెడ్ క్వార్టర్ కావాల్సినటువంటి వసతులన్నీ కూడా సమకూర్చుకోవడానికి జంగారెడ్డిగూడెంకి ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశం ఉంది సార్ అని వారికి నేను చెప్పాను. చెప్పినప్పుడు మీరేమంటారని చెప్పేసి అని మిగతా లీడర్స్ అడిగినప్పుడు, సార్ ఆయన చెప్పింది బాగానే ఉంది కానీ అటు రంపచోడవరం సైడ్ కూడా ఎక్కువ మంది అటు కూడా రిహాబిలిటేషన్ తరలి వెళ్ళారు కాబట్టి మాకు ఆ స్పిల్వే మీదుగా రోడ్డు వేసి అయితే మాకు అది ఈజీ దగ్గర అవుతుందండి, అది హెడ్ క్వార్టర్ పెట్టిందంటే ఆవిడ వారు ఏమన్నారంటే, సరే హెడ్ క్వార్టర్ కూడా ఇప్పుడు వద్దు, ఈ పంచాయతీ మనం గెలిచిన తర్వాత మాట్లాడదాం, ఇప్పుడైతే జిల్లాగా ప్రకటిస్తాను, నేను ప్రకటన చేస్తాను అన్నారు. ఆ రోజు ఆయన పోలవరం జిల్లా చేస్తానని హామీ ఇచ్చారు. ఆ తర్వాత ఈ యొక్క గత ప్రభుత్వంలో పార్లమెంటును ఒక జిల్లాగా మార్చి ఇరవై ఐదు జిల్లాలు చేశారు. ఆ జిల్లాల్లో అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఇప్పుడు మన ముందున్నటువంటి ఒక ఇబ్బంది ఏంటంటే, నూజివీడు కైకలూరు కృష్ణా జిల్లాకి వెళ్ళిపోతా ఉన్నాయి పార్లమెంట్ పరిధిలో మన జిల్లాలు తీసుకున్నప్పుడు. అప్పుడు మనకు మిగిలిన జిల్లాలు కేవలం ఐదు, చాలా చిన్న జిల్లాగా మారుతా ఉంది. రెండో పక్కన పోలవరం జిల్లాగా ప్రకటిస్తా ఉన్నారు రంపచోడవరం హెడ్ క్వార్టర్గా. సో పోలవరం కాన్స్టిట్యున్సీ కూడా అటు పక్కకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం కనపడుతుంది. అంటే మిగిలింది ఇంకా నాలుగు నియోజకవర్గాలు. అంటే రాష్ట్రంలో అతి జిల్లాగా, చిన్న జిల్లాగా ఏలూరు జిల్లా మారబోతా ఉంది. సో దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కూర్చుని డిస్కస్ చేయాల్సినటువంటి విషయాలు ముఖ్యమైనది ఏంటంటే, ఏదైతే మనం పశ్చిమ గోదావరి జిల్లా అనుకుంటున్నామో, పశ్చిమంగా ఉన్నాం అంటే గోదావరి గట్టుకు అవతల పక్క ఉన్నటువంటి తూర్పు గోదావరి, యువతల పక్క ఉన్నవాడు పశ్చిమ గోదావరి. వాస్తవంగా మనం పశ్చిమ గోదావరి జిల్లాగా నామకరణం జరగాలి. కానీ మనకన్నా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండడం, నర్సాపూర్ పార్లమెంటు పశ్చిమ గోదావరి జిల్లాగా మారింది. అక్కడ జరుగుతున్నటువంటి సన్నివేశం ఏంటంటే, ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాల్లో హెడ్ క్వార్టర్ భీమవరంగా మారినప్పుడు అక్కడ ఎవరైతే జనసేన ఎమ్మెల్యే నాయకర్ గారు మొత్తం అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని మినిస్టర్ని కలిసి నర్సాపూర్ హెడ్ క్వార్టర్గా ఉండాలని ఆయన పక్కన మారుస్తూ పేరు కూడా మార్చాలని వారు ఉద్యమం చేస్తా ఉన్నారు. అల్లూరు జిల్లాగా నామకరణం చేయాలి. అయితే అల్లూరు మన్యం జిల్లాగా వేరే దగ్గర పెట్టేశారు. మనకేంటంటే రెండు ఆప్షన్స్ మన దగ్గర ఉన్నాయి. ఒకటి కొవ్వూరు గోపాలపురాన్ని కూడా ఇందులో కలుపుకొని ఏలూరు హెడ్ క్వార్టర్గానే ఉంచుకుని పశ్చిమ గోదావరి జిల్లాగా నామకరణం మనం తీసుకోవటం, లేదా ముప్పిడి సీన్ గారు ప్రపోజల్ పెట్టినట్టు కనీసం మనం ఈ ప్రాంతం అంతా కూడా ఉత్తరంగా ఉన్నాం కాబట్టి ఉత్తర గోదావరి జిల్లాగా తీసుకోవటం. ఈ రెండింటిని మనం మరొకసారి ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ కూర్చుని ఒక డిస్కస్ చేసిన తర్వాత ఒక జేఏసీ, ఒక పదిహేను మందితోనో ఇరవై మందితోనో మీరు జేఏసీ మనం వేసుకుంటే మొట్టమొదటి చేయాల్సినటువంటి పని ఏంటంటే కొవ్వూరు ఎమ్మెల్యే గారిని, గోపాలపురం ఎమ్మెల్యే గారిని, మిగతా ఇక్కడ ఉన్నటువంటి మన ఈ ఎమ్మెల్యేని అంటే నూజివీడు కైకలూరు వదిలేసుకుని మిగతా ఎమ్మెల్యేలను కలిసి ఒక రిప్రజెంటేషన్ తీసుకోవటం, మిగతా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఒకళ్ళిద్దరిని వ్యక్తుల్ని మనం పెద్ద మనుషుల్ని జేఏసీలో కలుపుకోవడం రెండు. మూడోది, దీనికి chairman, sub committee chairman Anagani Satyaprasad గారు నాకు బాగా మంచి మిత్రుడు కాబట్టి ఆయన మీరు ఎప్పుడంటే అప్పుడు వితౌట్ ఎనీ అపాయింట్మెంట్ తీసుకెళ్లేటువంటి చనువు ఉంది కాబట్టి మీరు ఎప్పుడంటే అప్పుడు జేఏసీ అంతా కలిసి ఆయన దగ్గరికి వెళ్ళి రిప్రజెంట్ చేద్దాం. ఎందుకంటే మనకు ముప్పై రోజులు గడువు ఇచ్చారు అభ్యంతరాలు తెలపమని. మన గ్రామాల్లో టంకేద్దాం, స్టిక్కర్లు అంటిద్దాం అంటే పుణ్యకాలం అయిపోద్ది. మనకున్నది ముప్పై రోజులు. ఈ ముప్పై రోజుల లోపల రేపు సబ్ కమిటీ భేటీ తర్వాత రేపు క్యాబినెట్లో ఈ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్ డిస్కషన్ కూడా జరుగుతుంది. కాబట్టి ఆ నోటిఫికేషన్ వచ్చే లోపే మన ప్రయత్నం చేయాలి. కాబట్టి మీరు ఎట్లా అంటే అట్లా దానికి నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో, ఫోన్ కాల్కి అందుబాటులో ఉంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.